పదవీ విరమణ అనేటువంటిది ఉద్యోగులందరినీ కూడా భయకంపితుల్ని చేస్తూ ఉంది. ఏ ఉద్యోగి కూడా రిటైర్ అవుతున్నాడంటే మానసిక ధైర్యం కోల్పోయి నా డబ్బులు వస్తాయా రావా, నాకు పేమెంట్ అవుతుందా లేదా, నా కుటుంబ సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలి, నా ఆర్థిక సమస్యలు ఎట్లా తీర్చుకోవాలనేటువంటిది ఒక రకమైనటువంటి భయాందోళన కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మార్చ్ ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగు నుంచి రాష్ట్రంలో అరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి ఉద్యోగులకందరికీ కూడా పదవీ విరమణ ప్రారంభమైంది. జనవరి ఇరవై ఐదు వరకు దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది రిటైర్ అయినారు. రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా దాదాపుగా ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగి ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత వారికి రావాల్సినటువంటి దాని మీద ప్లానింగ్ చేసుకుంటారు. జీపీఎఫ్లో డబ్బులు దాచుకుంటారు. ఇందులో రెండు జీపీఎఫ్, గ్రూప్ ఇన్సూరెన్సు, అలాగే జిఎల్ఐ రెండు కూడా ఈ మూడిట్లో ఉద్యోగి జీతం నుండే కట్ అవుతుంది. ఉద్యోగి తను దాచుకున్న డబ్బులు కూడా తనకు దొరకకుండా, ఎందుకంటే గ్రాట్యుటీ కానీ కమ్యూటేషన్ ఆఫ్ లీవ్ కానీ అవి పెన్షనరీ బెనిఫిట్స్, అవేమో ప్రభుత్వం నుంచి వచ్చాయి. కానీ ఇవి జీపీఎఫ్ కానీ జిఎల్ఐ కానీ ఇందులో ఉద్యోగే తన జీతంలో నుండి చివరాంకమున ఉపయోగపడతాయని చెప్పి దాచుకొని డబ్బులు పెడితే ఇవాళ ఉద్యోగుల డబ్బుల్ని ఉద్యోగులకు ఇవ్వడానికి ఇవాళ ఈ ప్రభుత్వానికి మనసు రావడం లేదనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఏ ఉద్యోగికి రిటైర్మెంట్కి సంబంధించినటువంటి బెనిఫిట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత మార్చి నుంచి ఇప్పటి వరకు అయినటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా ఇవ్వకుండా వేధిస్తూ ఉన్నది. అలా ఉద్యోగులు అందరూ కూడా ఒకవైపు ఏమో హెల్త్ కార్డులు లేవు. నిన్న మొన్న మీరు చూసిర్రు, ఠాగూర్ హరినారాయణ సింగ్ అని పోలీస్ అధికారి ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత రిటైర్ అయిన సందర్భంలో రెండు కిడ్నీలు ఖరాబ్ అయితే ఆ కిడ్నీలకు డబ్బులు కడదామంటే కూడా డబ్బులు లేనటువంటి స్థితి. ఒక హరినారాయణ సింగ్కు సంబంధించినటువంటి అంశమే కాదు, ఒక ఏఎస్ఐ, మీరు మహబూబ్ నగర్ సంబంధించినటువంటి ఒక ఏఎస్ఐ తను వీడియో తీసి ఇక నాకు డబ్బులు చెల్లించకుంటే నేను ఆత్మహత్య చేసుకుంటా అని వీడియోలు పెడితే అది పెద్ద వైరల్ అయ్యి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే చివరికి ఆ ఒక్క ఆయనకు పేమెంట్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఎక్కడ కూడా ఏ పెన్షనర్ కూడా ఇవాళ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నాడు.
సెక్రటరియట్కి పోయి రామకృష్ణారావును కలుస్తూ ఉన్నారు, కొంతమంది ఆర్థిక శాఖ మంత్రిని కలుస్తూ ఉన్నారు, కొంతమంది సంఘాలకు పోయి మొరబెట్టుకుంటా ఉన్నారు. ఎక్కడ మొరబెట్టుకున్నా కూడా ఏ ఒక్కరికి కూడా సరైనటువంటి ఫలితాలు రాక ఇవాళ ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది ఉద్యోగులు వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోదనతో ఆవేదనతో ఇవాళ ఈ ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెడతా ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడూ ఇటువంటి పరిస్థితి లేదు. రిటైర్మెంట్ కాగానే వెంటనే డబ్బులు వచ్చేటువంటి సందర్భం నుంచి ఇవాళ రిటైర్ అయినాక తమ డబ్బులు తాము తీసుకోవడానికి కూడా ఈ ప్రభుత్వాన్ని మొరబెట్టుకోవాల్సినటువంటి ఒక దుస్థితి దాపురించడం అనేటువంటిది ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయంగా భావిస్తూ ఉన్నాం. చాలామంది ఉద్యోగులు ఇవి ఏం చేస్తారు, చివరికి అందరి దగ్గరికి పోతా ఉన్నారు. చివరికి హైకోర్టు కూడా దాదాపు రెండు వందల నుంచి రెండు వందల ముప్పై మంది ఉద్యోగులు హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించి మా పెన్షన్ డబ్బులు మాకు ఇవ్వండి అని హైకోర్టుకు పోతే హైకోర్టు కూడా ఒక కొన్నిట్లలో దాదాపు ఒక వంద వంద ఇరవై ఆర్డర్లు కూడా వచ్చినట్టున్నాయి. వాళ్ళందరికీ కూడా పేమెంట్ చేయండి నాలుగు వారాల్లో అని హైకోర్టు కూడా ఆదేశించింది. హైకోర్టు ఆదేశాన్ని కూడా ఇవాళ అమలు చేయకుండా మళ్ళీ మళ్ళీ ఏం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగి మళ్ళీ కాంటెంప్ట్కు మళ్ళీ పోవాలి, మళ్ళీ డబ్బుల ఖర్చు. అంటే రిటైర్ అయినటువంటి ఉద్యోగిని సుఖంగా ఇంట్లో ఉంచేటువంటి పరిస్థితి నుంచి ఇవాళ పూర్తిగా కోర్టుల చుట్టూ, లేకుంటే సెక్రటరియట్ చుట్టూ, లేకుంటే ఈ కుబేర్లో టోకెన్ నెంబర్ తీసుకొని ఇవాళ సచివాలయం చుట్టూ తిరిగేటువంటి ఒక దుర్గతి పట్టడం అనేటువంటిది ఇది చాలా బాధాకరం. కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగికి పెన్షన్ బెనిఫిట్లు ఇచ్చి ఇంటి వరకు పంపించాలి, అదే రోజు పెన్షన్ కాగితాలు ఇవ్వాలని అనేక సందర్భాల్లో చెప్పి ఇంప్లిమెంట్ చేసినటువంటి సందర్భాన్ని చూశాం. అనేక సందర్భాల్లో రిటైర్ అయినటువంటి ఉద్యోగి మేమే ఉద్యోగ సంఘాల నాయకులుగా అనేక సమావేశాల్లో పోయి ఆ పీఎఫ్కు సంబంధించి లేకుంటే గ్రూప్ ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి చెక్కులు తయారు చేయించి కనీసం ఆ రిటైర్మెంట్ రోజున ఆ కుటుంబ సభ్యులందరి ముందు చెక్కులు ఇచ్చేటువంటి ఒక ఆనవాయితీ ఉండే. ఇవాళ ఏ ఉద్యోగికి కూడా అటువంటి ఇచ్చేటువంటి ఒక పరిస్థితి లేనటువంటి సందర్భం కనబడతా ఉంది. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇదేదో వీళ్ళు ప్రభుత్వాలు ఏదో భిక్షంలాగా భావిస్తూ ఉన్నాయి ఉద్యోగికి ఇచ్చేటువంటి పెన్షన్ హక్కులు. కాన్స్టిట్యూషన్లో పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి ఆర్టికల్ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. ఇటీవలనే ఒక సుప్రీంకోర్టు జడ్జి కూడా దీని మీద వ్యాఖ్యానించినటువంటి సందర్భాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. సుప్రీంకోర్టు జడ్జి కూడా చివరికి అనాల్సి వచ్చింది, మా ఉద్యోగులకు రావాల్సినటువంటి ఏవి రావడం లేదనేటువంటి ఒక భావన మరి చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. రిటైర్ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఇందులో దాదాపుగా ఇంతకుముందే నేను ఈ సమావేశం పెట్టే ముందే జిల్లాలతో కొందరితో మాట్లాడితే దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఉద్యోగులు చనిపోయారు. కొంతమంది సర్వీస్లో ఉండగా చనిపోయారు, తర్వాత చనిపోయారు. ఆ చనిపోయినటువంటి ఉద్యోగులకు సంబంధించినవి కూడా, చనిపోయిన ఉద్యోగులకు కూడా కనీసం పెన్షన్లు కానీ వీటికి సంబంధించినటువంటి గ్రాట్యుటీ కానీ ఇవి కాలేదు. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఆత్మహత్య చేసుకుంటేనే ఇస్తారు, చస్తేనే ఇస్తారు అనేటువంటి పరిస్థితి ఇలా దాపురిస్తూ ఉంది. కనీసం చనిపోయినటువంటి ఉద్యోగులనైనా ఫస్ట్ ప్రియారిటీగా మీరు వాటిని క్లియర్ చేయండి. వాళ్ళ కుటుంబాలు రోధిస్తూ ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు దిక్కులేని కుటుంబాలుగా మారేటువంటి అవకాశం ఉంది. మీరు ఉద్యోగులకు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని మీరు మేనిఫెస్టోలు చాలా పెట్టారు. ఆరు నెలల్లోనే మేమంతా మీకు అందరి కూడా ఒక సుందర నందనవనం చూపిస్తామని, డిఏలు తక్షణం చెల్లిస్తామన్నారు ఉద్యోగులకు, డిఏల జాడ లేదు. పిఆర్సీ ఆరు నెలల్లో అమలు చేస్తామన్నారు, పిఆర్సీకి సంబంధించినటువంటి జాడ లేదు. హెల్త్ కార్డ్స్కు సంబంధించి ఇలా దిక్కే లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. రెండో వైపు చిన్న తరగతి ఉద్యోగులు ఇలా ఒకటవ తారీఖున మేము వేతనం ఇస్తున్నాం గొప్పగా, గతంలో మీరు ఇయ్యలేదు ఒకటో తారీఖు వేతనం అని పదే పదే ఇలా కాంగ్రెస్ నాయకులు అనేక మంది కూడా అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు. మేము మేము ఈ వేదిక ద్వారా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఒక ట్రెజరీ ఉద్యోగులకు పే అండ్ అకౌంట్స్లో నెల నెల రెగ్యులర్గా దొరికేటువంటి ఉద్యోగులకు మాత్రమే ఒకటవ తారీఖున వేతనాలు వస్తున్నాయి. మిగతా లక్షలాది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎవ్వరికి కూడా ఒకటవ తారీఖు వేతనాలు రావడం లేదు. ఇప్పటికీ ఫ్యాకల్టీ ఏదైతే డిగ్రీ కాలేజీలో, జూనియర్ కాలేజీలో ఇది మార్చు, ఫిబ్రవరి, మార్చు అనేటువంటిది చాలా కీలకం కాలేజీలలో. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అవుతుంది, ఎగ్జామినేషన్స్ వస్తాయి. ఏ ఉపాధ్యాయుడైనా ఎట్లుండాలి, మానసికంగా ఆందోళన లేకుండా ఉండాలి. జీతం రాకుండా ఆ సమస్యల్ని మనసులో పెట్టుకొని ఇలా పాఠాలు చెప్పేటువంటి ఒక దుస్థితి ఇవాళ గెస్ట్ లెక్చరర్లకు, ఇవాళ జూనియర్ కాలేజీలో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, లేకుంటే డిగ్రీ కాలేజీలో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఎవ్వరికి కూడా మూడు నెలల నుంచి వేతనాలు ఇవ్వనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. చాలా వాళ్ళు పెద్ద ఎత్తున ఫైట్ చేస్తే ఎనిమిది నెలల జీతాలు పెండింగ్లో ఉంటే నాలుగు నెలల జీతాలు ఇచ్చిండ్రు, ఇంకా మూడు నాలుగు నెలల జీతాలు రావాలి. ఒకవైపు మిగతా ఉద్యోగులకు అందరికీ కూడా మేము అంగన్వాడీలకు, ఆశాలకు, మిగతా వాళ్లకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఆరు వేలు చేస్తామని చెప్పారు, కొందరికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు. ఈ ఇద్దరు ఉద్యోగులకు కూడా మీరు ఏం చేసారు, వాళ్ళు వస్తే లాఠీ చార్జ్ చేసిండ్రు హైదరాబాద్లో, వాళ్ళకి గాయాలైనాయి, వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు తప్ప వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య పరిష్కరించలేదు. విఆర్ఓ వారసులకు సంబంధించి ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవో కేసీఆర్ గారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాదాపు పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేసినాం. ఏదో సాంకేతిక కారణాల వల్ల మిగతా మిగిలిన వాటికి నాలుగు మూడు వేల ఐదు వందల మంది వాళ్ళ వారసులు ఉంటే, ఇదే రేవంత్ రెడ్డి గారు ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ఆ రోజు చెప్పినటువంటి మేము మేము అధికారంలోకి రాగానే మూడు వేల నాలుగు వందలు ఇస్తామన్నాడు. మొన్న విఆర్ఓ విఆర్ఏ వారసులందరూ కూడా హైదరాబాద్ నగరానికి వచ్చి పెద్ద ఎత్తున వారందరూ కూడా అసెంబ్లీ జరుగుతూ ఉంది కదా, మా గోడు విని వినిపిద్దామని మినిస్టర్ క్వార్టర్స్ దగ్గరకు వస్తే వాళ్ళందరి మీద కూడా నిర్బంధం తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఏ ఉద్యోగి పట్ల ఇవాళ మీరు కనికరం వహిస్తలేరు, ఏ ఉద్యోగుల సమస్యల్ని మీరు పరిష్కరిస్తలేరు, సర్వీస్లో ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తలేరు. చివరికి మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా, ఇలా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ తీసేస్తామని మీరు హామీ ఇచ్చిండ్రు, దాని మీద కనీసం ఒక కమిటీ కూడా వేయలేదు ఇప్పటి వరకు. డిఏ మీద కమిటీ, ఇది కొత్తగా తెలంగాణలో వచ్చింది ఏంటంటే కరువు భత్యం మీద కూడా కమిటీ వేసేటువంటి స్థితి ఈ ప్రభుత్వానికి రావడం అనేటువంటిది మరి ఉద్యో ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే పెన్షనర్లకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించండి. మీరు పిఆర్సీ ఆరు నెలలు అన్నారు, ఇలా కరెక్ట్గా పద్నాలుగు నెలలు అయిపోతుంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి డిసెంబర్ డిసెంబర్ ఏడు నాడు అధికారంలోకి వస్తే ఇవాళ ఫిబ్రవరి ఏడవ తారీఖులో మనం ఉన్నాం, పద్నాలుగు నెలలు అయిపోయింది. అంటే దాదాపుగా మీకు ఇరవై రెండు ఇరవై మూడు శాతం మరి మీ టెన్యూర్ పీరియడ్ అయిపోతూ ఉంది. మీరు చెప్పిన వంద రోజుల్లో హామీలు అయితే ఇక వాటికి దిక్కే లేదు. ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి వాటికి రోజు అన్ని వర్గాలను మోసం చేసినట్టే ఇటు ఉద్యోగులను మోసం చేస్తూ ఉన్నారు. ఉద్యోగులకు సంబంధించిన సమస్యలకు సంబంధించి లేదు. పోనీ కనీసం ఉద్యోగులకు రెండవ ప్రాతినిధ్యం ఇచ్చి మొదట ఇచ్చినటువంటి సమస్యలన్నా పరిష్కరిస్తారంటే ఇవాళ ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. ముప్పై ఐదు సార్లు మరి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయొచ్చారు. బడ్జెట్లో తెచ్చింది ఆయనే గాడిద గుడ్డ అని చెప్తా ఉన్నాడు. గతంలో కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వంతో సయోధ్య లేకపోవడం వల్ల మీరు బడ్జెట్లో నిధులు సంపాదించలేకపోయిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని మరి చాలా రకాలుగా దూషణలు చేసిండ్రు. మరి ముప్పై ఐదు సార్లు పోయినరు, మరి ఇద్దరు అనేక సందర్భాల్లో కలుసుకున్నారు, మరి ఎందుకు బడ్జెట్లో తేలేదు? మీరు ఎనిమిది మంది ఎంపీలు, వాళ్ళు ఎనిమిది ఎంపీలు, పదహారు మంది ఎంపీలు తెలంగాణ ప్రజలు గెలిపించినప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతానికి రావాల్సినటువంటి న్యాయమైన వాటా దక్కలేదు. కాబట్టే ఇవాళ అందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి సందర్భాన్ని మేము చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. చివరికి మీరు పెట్టినటువంటి బీసీ కులగణనకు సంబంధించి అంశం కావచ్చు, ఎస్సీకి సంబంధించి కావచ్చు, ఇవాళ ఏ ఒక్కరు స్టేక్ హోల్డర్స్, మేము ఇవాళ ఒక రాజకీయ పార్టీగా మేము చేస్తున్నామంటే ఏదో అక్కస్తో చేస్తున్నారని చెప్తా ఉన్నారు. కానీ సుదీర్ఘకాలం అటు మా ఏబిసిడి వర్గీకరణ కోసం సుదీర్ఘకాలం పనిచేసినటువంటి కృష్ణమాదిగ దగ్గర నుండి అనేక మంది అనేక మంది నే నేతలు కానీ, బీసీ ఉద్యమం కోసం గత సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న అనేక మంది మా పార్టీలో లేనటువంటి వాళ్ళు కూడా అనేక మంది కూడా ఇలా ఏ స్టేక్ హోల్డర్ కూడా, అంటే ఒక సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ఏ ఒక్క సంఘ నాయకుడు కూడా ఈ ప్రభుత్వం చేసింది మంచిది, మేము స్వాగతిస్తున్నామని చెప్పలేదంటేనే మీరు చేస్తున్నటువంటి పాలన పట్ల ఇలా ప్రజలు ఏమి అసెస్ చేస్తున్నారనేటువంటి విషయాన్ని మేము చాలా స్పష్టంగా మేము అడుగుతూ ఉన్నాం. మరి మీరు మీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్సీ ఒక ఆయనేమో దీన్ని చింపేయమంటాడు, ఒక ఆయన జానారెడ్డి సర్వే అంటాడు. మరి ఇన్ని అన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఇలా బీసీలకు సంబంధించి ఎస్సీలకు సంబంధించి మేము ఛాంపియన్ము ఒకవైపు లెక్క తగ్గిస్తారు, భారతదేశ వ్యాప్తంగా జనాభా పెరుగుతుంది, తెలంగాణ మాత్రం జనాభా తగ్గుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు దీని మీద ఏమైనా కమిషన్ ఇస్తారేమో చూడాలి, అన్నిట్ల మీద కమిషన్ ఇస్తున్నారు కాబట్టి తెలంగాణ జనాభా ఎటు పోయిందని. ఒకవైపు ఏమో దేశవ్యాప్తంగా బీసీల జనాభా పెరుగుతుంది, మిగతా జనాభా పెరుగుతుంది, తెలంగాణలో కూడా మరి తగ్గించేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది. కాబట్టి ఇలా కాంగ్రెస్కు సంబంధించి ఇలా ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీ ఒక ఏడో గ్యారంటీ కూడా ప్రజాస్వామ్య పునరుద్ధరణ అన్నారు. అది కూడా ఇలా నిర్బంధం పేరు మీద ఇలా సోషల్ మీడియా దగ్గర నుంచి కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా వేధించేటువంటి, అరెస్టులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఏమీ ఒరిగినటువంటి పాపాన పోలేదు. చివరికి ఏమైనా మళ్ళీ ప్రాజెక్టుల గురించి అయినా ఏమైనా చర్చించి ప్రాజెక్టులను సాధిస్తారేమో, ఒక జాతీయ ప్రాజెక్టు మాకు బీజేపీకి మధ్య వైరుధ్యం ఉండడం వల్ల, కేసీఆర్ మీద కోపం వల్ల తెలంగాణ ప్రజల మీద చూపించి జాతీయ ప్రాజెక్టుకు ఇవ్వలేదని అనేక సార్లు వాళ్ళు అన్నారు, అనేక మంది కూడా ఆరోపణలు చేశారు. మళ్ళీ పాలమూరు ప్రాజెక్టుకు మరి జాతీయ హోదా తీసుకురాలేకపోవడం ఎవరి చేతగానితనమని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మొన్న చాలా స్పష్టంగా పార్లమెంట్లో చెప్పేసారు, చేతులు ఎత్తేసారు, పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించి జాతీయ హోదా లేదనేటువంటి పని. మరి ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఒకవైపు ఇన్నిసార్లు ఢిల్లీ తిరిగితే బడ్జెట్లోనేమో గాడిదగుడ్డు, అది వేరే విషయం. కనీసం నీ మంత్రివర్గ విస్తరణ కూడా ఇలా అనుమతి తెచ్చుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కనీసం మీ పార్టీకి సంబంధించిన కమిటీలకు కావచ్చు, లేకుంటే మంత్రులు, కీలకమైన మంత్రులు ఎల్లో లేరు. ఇవాళ గురుకుల విద్యాలయాల గురించి ఎంత రచ్చ జరిగింది మనం అనేక సందర్భాల్లో చూసినాం. విద్యాశాఖ మంత్రి లేడు, అనేక మంది మంత్రులు కూడా అనేక శాఖలకి ఇవాళ లేకపోవడం వల్ల పద్నాలుగు నెలల పనితీరంతా కూడా ఇవాళ ప్రజల కోసం కాకుండా కేవలం మీరు ఏఐసిసి మెప్పు కోసం, కాంగ్రెస్ నాయకుల మెప్పు కోసం పరిపాలన జరుగుతున్నది తప్ప ప్రజల మెప్పు కోసం ఏం పరిపాలన చేసింది అనేటువంటి విషయాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చివరికి శాసనసభ పెడితే కూడా, శాసనసభ జనగణన కోసం ఆ బిల్లు గురించి శాసనసభ పెడితే చివరికి జనగణమన పాడి రెండు నిమిషాల్లోనే పూర్తి చేస్తే మొత్తం నవ్వుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. రేవంత్ రెడ్డి గారికి మేము ఎప్పుడైనా పెడతా ఉన్నాం, మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ప్రజలకు సంబంధించినటువంటి ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయలేక ప్రభుత్వం అంతా కూడా ఇలా అన్ని వర్గాలను మోసం చేస్తూ ఉన్నది. ఏ ఒక్క వర్గం కూడా ఇవాళ ఈ పద్నాలుగు నెలల్లో మేము సంతోషంగా ఉన్నామని భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయలేదు. రైతులు మరి రైతుల పరిస్థితి అంతే, ఉద్యోగుల పరిస్థితి అంతే, రిటైర్ ఉద్యోగుల పరిస్థితి అంతే, నిరుద్యోగుల పరిస్థితి అంతే. అన్ని వర్గాల ఉద్యోగుల ఉద్యోగులు కానీ, అన్ని వర్గాల సబ్బండ వర్ణాలు కానీ మీ మీద చాలా ఆశలు పెట్టుకొని ఇవాళ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తే ఇవాళ అన్ని వర్గాలని మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే మీరు హామీలలో ప్రథమమైనటువంటి హామీలలో అమలు చేయండి. మీరే డెడ్ లైన్ పెట్టుకున్నారు, మీరే డేట్లు పెట్టుకున్నారు, మీరే రకరకాలుగా ఈ విషయాల మీద మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే పెన్షనర్లకు సంబంధించినటువంటి ఈ సమస్యను పరిష్కరించండి. ఎందుకంటే రైతుల ఆత్మహత్యలాగా పెన్షనర్ల ఆత్మహత్యలు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే టైంకు డబ్బు లేకపోయారు కల్లా ఒక్క కిడ్నీ ఫెయిల్యూర్ అయినా, లేకుంటే ఒక క్యాన్సర్ పేషెంట్ అయినా, లేకుంటే ఇంకొకటి ఏదైనా ఏదైనా జరిగినా మొత్తం జీవితం అంతా కూడా కూలబడిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇలా మా మాకు వచ్చే డబ్బులు మాకు ఇవ్వడానికి మీకు ఏం ఏం పోయింది అని మేము ఇలా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. కనీసం మాకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే యాభై లక్షలు వచ్చే దగ్గర ముప్పై లక్షలు ఇచ్చి ఇరవై లక్షలు ఒక నెక్స్ట్ మంత్ ఇవ్వచ్చు, లేకుంటే రెండు నెలలకి ఇవ్వచ్చు, మూడు నెలలకి ఇవ్వచ్చు. కానీ మా మా డబ్బులు దాచుకున్న డబ్బులు మాకే ఇవ్వకుండా దాని మీద ఫ్రీజ్ పెట్టి మీరు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకుండా ఇలా వేధించడం అనేటువంటిది ఇది రాజ్యాంగ వ్యతిరేకం. డెఫినెట్గా దీని మీద అన్ని వర్గాలు కూడా ఆలోచిస్తూ ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు పెద్ద ఎత్తున ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, కార్మికులు కానీ, పెన్షనర్లు కానీ డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి సరైనటువంటి గుణపాఠం చెప్తారనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తాము. Thank you. జై తెలంగాణ. ఓకే.